Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతంతో ప్రార్థన ప్రారంభించుకుందాం. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. కృంగిన సమయములో నీ కృప దయచేయుమయా. కృంగిన సమయములో నీ కృప దయచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఈ దిన వాక్యం యెషయా గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. కావున మీరు ఆనందపడి రక్షణాధారమైన బావులలో నుండి నీరు చేదుకొందురు. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడలారా, ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ చదువుకున్నట్టు వాక్య భాగం ఏమిటంటే, ఇశ్రాయేల్ ప్రజలకు నీళ్లు కరువు. లోతైన బావులలో నీళ్లు చేదుకొని వారి దాహార్తిని తీర్చుకోవడానికి ఎంతో ప్రయాసపడేవారు. మానవ జీవితంలో ఆహారం కన్నా మిన్నయైన అవసరత నీరే. గాలి, ఆహారము, నీరు ఈ మూడు మానవ మనుగడను అత్యంత ప్రభావితం చేస్తూ ఉంటాయి. వీటిలో నీరు మనిషి శరీరాన్ని ఉజ్జీవింపజేస్తూ ఉంది. ఈ నీరే సర్వ ప్రాణులకు అవసరము, ఆధారం. నీరు బైబిలికల్గా మనం గమనించినట్లయితే రక్షణకు సాదృశ్యం. యేసుక్రీస్తు ప్రభుల వారు సమరయ స్త్రీతో ఇలా అంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పిగొనడు. ఆ నీరే రక్షణ.
ఇదే నిత్యజీవానికి ఊటగా మారుతుంది. ఈ సత్యం గొప్పది. అదే మారు మనస్సు అనుభవం. ఆ స్త్రీ అడిగింది రక్షణ నీరు కావాలని. ప్రియనేస్తమా, మెస్సియాను కనుగొనే కన్నులు ఆ సమరయ స్త్రీకి ఇచ్చాడు దేవుడు. ఆమె హృదయంలోనికి యేసయ్యను ఆహ్వానించింది. రక్షణ అనే బావిలో నుంచి ఎన్నడూ దాహం కాని నీళ్లు తనలోనే ఊటలుగా ఉబకసాగాయి. యేసయ్యను ఊరు వాడ ఆమె పరిచయం చేసింది, ఈయనే మన రక్షకుడని. ప్రియనేస్తమా, యాకోబు బావి కంటే, మోసే బండ నుంచి నీటిని తెప్పించి దాహార్తిని ఇస్రాయేల్ ప్రజలకు తీర్చిన మోషే కంటే గొప్పవాడైన యేసయ్య మనకు రక్షణ అనే నీళ్లు ఇచ్చాడు. మనం ఆ నీరు త్రాగి విమోచింపబడ్డ ప్రజలంగా ఉన్నాం కదా. ఎంత ధన్యులం మనం. ఈ వార్త మనం కూడా సమరయ స్త్రీ వలనే లోకమంతా చాటాలి. చాటుదామా? అట్టి కృప మెండుగా మనకు దేవుడు దయచేసి తన రక్షణ సువార్తను ఈ లోకమంతా వ్యాప్తి చేయడానికి మనల్ని వాడుకొనుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు. ప్రభు, ఒకప్పుడు మేము కూడా సమరయ స్త్రీ వలనే ఉంటిమి. రక్షకుని గుర్తించలేని స్థితిలో ఉంటిమి. నాయన, నీవు మాకు కనిపించినావు, మెస్సియాగా రక్షకుడుగా దొరికినావు. నీవిచ్చిన నీళ్లు త్రాగితే మాకు నిత్య జీవం. అలాంటి నిత్య జీవము పొందిన మేము కూడా ఇతరులకు నిన్ను పరిచయం చేయడానికి సమరయ స్త్రీ వలె మమ్మల్ని వాడుకోమని, నీ రక్షణ సువార్త సునాదం అనేకులకు చాటే విధంగా మమ్మల్ని సిద్ధపరచుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.